Hello friends, welcome to Veni V B N channel. ముందుగా అందరికీ good morning friends. Tea coffee తాగారా అందరూ? టిఫిన్ చేశారా? మేమైతే జాగింగ్కి వెళ్తాం, వాకింగ్కి వెళ్తాం. అంటే మీకు ఒక్కొక్కసారి అనుకుంటారు జాగింగ్కి వెళ్ళి వాకింగ్ చేస్తున్నారు అనేసి, కాదు.
చేస్తుంటారని.
మేము ఒక్కొక్కసారి జాగింగ్ చేసేటప్పుడు కూడా తీయమన్నమాట, ఊరికే మాట్లాడుకుంటూ పోయేటప్పుడు వీడియో తీసుకుంటాము.
జాగింగ్ అంటే పరిగెత్తుకుంటూ పోయేది కదా!
పరిగెత్తుకుంటూ పోయేది. ఆవిడ కొన్ని వీడియోలో చేశాను అట్లా కూడా, చూడలేదు అనుకుంటా. ఇంక వీడియో తీసేటప్పుడు అయితే నార్మల్గానే ఇంకా తీసుకుంటే వెళ్తూ ఉంటాము. ఈరోజు వంశీ రాలేదు కదా, ఇంకా నేను ఒక్కటే కదా, చూడు పక్షులు చెట్లు అన్నీ తీసుకుంటే వెళ్ళాను. వీడియో తీసేటప్పుడు అయితే కొద్దిగా స్లోగానే ఉంటుంది, తర్వాత నార్మల్గానే జాగింగ్ చేస్తాము. అంటే క్లైమేట్ అట్లా ఉంటుంది కాబట్టి మనం కూడా కొన్ని కొన్నిసార్లు వెళ్ళినా కూడా చేస్తే చేస్తాం, లేదంటే అట్లా ఆడేసి కొద్దిసేపు వచ్చేస్తాం.